హాయ్ మిత్రమా, ఈరోజు ఒక మంచి చిట్కా. మనము తర్వాతకు వేసేటప్పుడు వెల్లుల్లిపాయలను కొంచెం నలగొట్టి వేయాలి మిత్రమా. ఎందుకంటే వెల్లుల్లిపాయలను మనం నలగొట్టి వేయకుంటే వాటిలో అలాగనే వేస్తే అవి నూనెలో పన్నాక ఉబ్బి పగిలి మన మూతికి కానీ కళ్ళకు కానీ తగిలే ప్రమాదం ఉంది మిత్రమా. కాబట్టి జాగ్రత్తగా పోపు పెట్టేటప్పుడు మహిళలు ఎక్కువగా ఎవరైనా సరే మిత్రమా, పోపు పెట్టేటప్పుడు నూనెలో వెల్లుల్లిపాయను కొంచెం నల్లగొట్టి పొట్టు తీసి వేస్తే మనకు ప్రమాదము ఉండదు మిత్రమా. ఈ ట్రిప్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మిత్రమా.